నమస్కారం. ఈరోజు మనం చూడబోయేది భారతదేశంలోని అత్యంత పవిత్రమైన తీర్థాలలో ఒకటైన Brahma Kapalam గురించి. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టికర్తగా పరిగణించబడతాడు. అయితే ఒకసారి అహంకారం వల్ల ఆయన తప్పు చేశాడు. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన తర్వాత తన సృష్టిని అభినందించుకోవడానికి బయలుదేరాడు. ఆయన తన సృష్టిని అంతంతగా అభినందించుకుంటూ పోతున్నాడు. కాని ఎంత దూరం వెళ్ళినా సృష్టి అంతం కనిపించలేదు. అప్పుడు ఆయనకు కోపం వచ్చింది. తన సృష్టి అనంతమైనదని, అంటే తాను అనంతమైన శక్తి అని అనుకున్నాడు. ఈ సమయంలో Shiva తన తపస్సు నుండి లేచి బ్రహ్మదేవుని అహంకారాన్ని చూసి కోపించాడు. Shiva తన క్రోధాన్ని తగ్గించుకోవడానికి భైరవ రూపం దాల్చుకున్నాడు. భైరవ రూపంలో Shiva బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి ఆయన అహంకారాన్ని గద్దించాడు. కాని బ్రహ్మదేవుడు వినలేదు. అప్పుడు కోపంతో Shiva తన త్రిశూలంతో బ్రహ్మదేవుని ఐదవ తలను కోసేశాడు. ఈ ఘటన తర్వాత బ్రహ్మదేవుని ఖండించబడిన తల భూమి మీద పడిన ప్రదేశమే Brahma Kapalam అని పిలువబడుతుంది. ఈ ఘటన తర్వాత బ్రహ్మదేవుడు తన తప్పును గ్రహించి పశ్చాత్తాపపడ్డాడు. ఆయన Shiva కి క్షమాపణ చెప్పి తన అహంకారాన్ని వదిలించుకున్నాడు. ఈ కథ మనకు అహంకారం వల్ల కలిగే నష్టాలను తెలియజేస్తుంది. అహంకారం మనల్ని తప్పుడు దారికి నడిపిస్తుంది. అందుకే మనం ఎల్లప్పుడూ వినయంతో ఉండాలి. Brahma Kapalam అనేది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్లో ఉన్న ఒక పవిత్రమైన తీర్థం. ఇది అలకనందా నది ఒడ్డున ఉంది. ఈ పవిత్రమైన ప్రదేశంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. బ్రహ్మ కపాలంలో పితృపూజ చేసేటప్పుడు పవిత్రమైన నది జలంతో స్నానం చేసి పూజారి ఆధ్వర్యంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. Brahma Kapalam కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికతకు కూడా ఒక ప్రతిరూపం. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో మనస్సును నిశ్చలం చేసుకోవచ్చు. Brahma Kapalam భారతదేశంలోని అత్యంత పవిత్రమైన తీర్థాలలో ఒకటి. ఇక్కడికి వచ్చి పూజలు చేయడం వల్ల మన జీవితంలో శాంతి, సంతోషం, సద్గుణాలు పెరుగుతాయి.